అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Madhu Geddam, consultant orthopedic, sports medicine and joint replacement surgeon, Srikara hospitals, Attapur. Srikara hospitals మనము టోటల్గా హైదరాబాద్లో సెవెంత్ బ్రాంచ్ అండి. అత్తాపూర్లో రీసెంట్గా స్టార్ట్ చేశాము, pillar number one zero five Attapur. So ఇక్కడ మన దగ్గర కంప్లీట్గా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఐసీయూ ఫెసిలిటీ ఉంది. Twenty four hour critical care specialist I C U వాళ్ళు, ఐసీయూ స్పెషలిస్ట్ ఉంటారు. అండ్ అన్ని speciality and super speciality like orthopedics, general medicine, general surgery and laparoscopic surgeon and మనకి న్యూరో సర్జన్ కూడా ఫుల్ టైం అవైలబుల్ ఉన్నారండి. సో అండ్ that మనకి ఈ ఏరియాలో కంపేర్ చేసుకుంటే ఎట్ the affordable రేట్లో మనం ఇక్కడ అన్నీ చేయడం జరుగుతుంది సర్జరీస్. ప్లస్ మనకి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనకి డాక్టర్స్ అందరు అవైలబుల్ ఉంటారండి. ఎందుకంటే మేము అందరం కూడా ఉండేది ఇక్కడ దగ్గరలోనే. ఏ ఎమర్జెన్సీ కేసు వచ్చింది దానికి ఖచ్చితంగా ఇప్పుడు మనం సర్జరీ చేయాలి అంటే మనం రెడీగా వచ్చి నైట్ టైం సర్జరీస్ కూడా చేసాం ఇక్కడ. అండ్ that చాలా నైట్ టైం చేసినా ఏం చేసినా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకి విత్ వెరీ గుడ్ అవుట్కమ్స్ చేస్తున్నామండి. ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ కూడా మన దగ్గర చాలా తక్కువ ప్రైస్కే చేస్తున్నాము. ఇంట్రడక్టరీ ఆఫర్ లాగా మనం ఒక one point six one point సెవెన్కే మనము ఇంపోర్టెడ్ ఇంప్లాంట్ వేస్తున్నాము. మన దగ్గర ఉన్నప్పుడే పేషెంట్ నడుస్తారు, వెంటనే నడుచుకుంటూ డిశ్చార్జ్ అయ్యి వెళ్తారు. సో ఇవి ఈ సర్వీసెస్ మీరు అందరు అవైల్ చేసుకోవాలని నేను ఆశిస్తున్నానండి. ఈరోజు నేను మెయిన్గా మీకు ఒక చిన్న టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే మనకు రెగ్యులర్గా మనం ఓపీ ప్రాక్టీస్లో చూసేదే అది Osteoarthritis and rheumatoid arthritis. ఈ రెండు కండిషన్స్ని మనము సిమ్టమ్స్ వైజ్గా ఎట్లా డిఫరెన్షియేట్ చేసుకోవాలి, ఎప్పుడు మనం అప్రోచ్ అవ్వాలి, దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అన్నవి నేను చెప్తాను. సో ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మనము దీన్ని డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటాము. అంటే మనకు పేరులోనే ఉందండి ఇది. అంటే మోకాళ్ళ అరుగుదల కానీ, మోకాలే కాదు ఏ కీలైనా సరే వేర్ అండ్ టేర్, మనకి జుట్టు ఎలా తెల్లబడుతుందో అలానే మనకి ఆ కీలులో ఆ కార్టిలేజ్ అంటాం కదా, అది కూడా over a period of time over use వల్ల మనకి అరిగిపోతూ ఉంటుంది. సో ఏ జాయింట్లు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతాయి? సో మనం డైలీ యాక్టివిటీస్ మనం చేసుకునేవి లైక్ మనం ఎక్కువ వాకింగ్ చేసినా, మనం ఎక్కువ టైపింగ్ కానీ ఇట్లాంటివన్నీ చేస్తున్నప్పుడు, ఎక్కువ మనం హార్డ్ వర్క్ చేస్తున్నప్పుడు మనం మెయిన్గా ఎఫెక్ట్ అయ్యే జాయింట్స్ నీ మో మోకాళ్ళు అంటాం అనమాట. Knee joints, hip joints and that మనకి టైపింగ్స్ వాళ్ళు ఎక్కువ చేసే వాళ్ళలో మనకి ఈ కీలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతుందండి. ఫస్ట్ సిఎంసి జాయింట్ అంటాం. సో ఇవి హార్డ్వేర్ హార్డ్ వర్క్ చేసే వాళ్ళలో ఎక్కువ వేర్ అండ్ టేర్ ఎక్కువ అయిపోయి మనకి over a period of time develop అయ్యేవి డీజనరేటివ్ ఆర్థరైటిస్. సో ఇందులో మళ్ళీ వేరే రకం కూడా ఉంటుంది, సెకండరీ ఆస్టియోఆర్థరైటిస్ అంటే. ఇవి ఎప్పుడు అవుతాయి అంటే మనకి ఏదైనా ఇంజురీస్ అయినప్పుడు, అంటే ఫ్రాక్చర్స్ అయినాయి, మనకు ఆ కార్టిలేజ్ బాగా డ్యామేజ్ అయ్యింది, అప్పుడు కూడా మనకి ఈ ఆర్థరైటిస్ అనేది తొందరగా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి ఆస్టియోఆర్థరైటిస్.
సో దీంట్లో మనకి సిమ్టమ్స్ మెయిన్గా ఏం చూస్తూ ఉంటామంటే నేను చెప్పినట్టుగా major weight bearing joints, weight ఎక్కువ మనం ఎక్కువ వేసి నడుస్తాం, మోకాలు కానీ హిప్స్ జాయింట్స్ కానీ ఇవే ఎక్కువ అరుగుతాయి. ప్లస్ మనకి వేరే అన్ని కీళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతాయండి. ఆస్టియోఆర్థరైటిస్లో మనకి ఈ ఫింగర్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో దీంట్లో మనం డిఫరెన్షియేషన్ పాయింట్స్ మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ గురించి చెప్పేటప్పుడు నేను చెప్తాను. సో దీనికి దానికి మనము ఏ జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయి, ఏవి స్పేర్ అవుతాయి అన్నది. సో సిమ్టమ్స్ ఏముంటాయి అంటే మనం బాగా పనిచేసిన తర్వాత మనకి నొప్పులు పెరుగుతాయి ఆస్టియోఆర్థరైటిస్లో. సో మనకి at the end of the day రోజు అయ్యేటప్పటికి మనకు ఆ నొప్పులు అనేవి ఎక్కువ అవుతాయి. సో దాని తర్వాత మనకి స్టేజెస్ కింద మనం డివైడ్ చేసుకుంటామండి ఆస్టియోఆర్థరైటిస్ని. సో అది ఎట్లా అంటే ఎక్స్రే స్టేజింగ్ ఉంటుంది, దాన్ని బట్టి మనకు ట్రీట్మెంట్ డిపెండ్ అవుతుంది. సో ఎర్లీ స్టేజెస్ ఉంది, మనం స్టేజ్ వన్ స్టేజ్ టూలో ఉంది అన్నప్పుడు మనం పేషెంట్స్కి ఏం చెప్తాము అంటే life style modification. So example మనకు మోకాలు అరిగింది, life style modification first important. ఏంటి అంటే వెయిట్ మెయిన్గా మనము మనం వెయిట్ బేరింగ్ జాయింట్స్ కాబట్టి మనం ఒక కిలో బరువు తగ్గితే మోకాలకి నాలుగు కిలోల బరువు లెక్క తగ్గినట్టు అవుతుంది. So first weight reduction plan చేయాలి. తర్వాత ఫిజియోథెరపీ అంటాం, అంటే ఎక్సర్సైజెస్ చేసుకుంటే ఫిజియోథెరపీ తోటి ఏమవుతుంది అంటే జాయింట్ని మనం ప్రాపర్గా ట్రైన్ చేస్తాము. ఎట్లా చేయాలి, మనం మజిల్ ట్రైనింగ్ వల్ల ప్రాపర్ ట్రైనింగ్ వల్ల ఏమవుతుందంటే కీళ్ళ మీద అంటే జాయింట్ మీద ఎక్కువ లోడ్ పడకుండా ఉంటుంది. కరెక్ట్గా ఎట్లా వాడాలి జాయింట్ అన్నది కూడా మనకి ఎక్సర్సైజ్ తోటి మనకి తెలుస్తుంది అనమాట. సో ఎక్సర్సైజ్ ఫస్ట్ పార్ట్లో exercise, life style modification and treatment వచ్చేసి మనకి ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు మనకు పారాసెటమాల్ సరిపోతుందండి. నార్మల్గా మనకు రెగ్యులర్గా over the counter the medicine అది. సో డైలీ ఒక పారా పారాసెటమాల్ అన్నా వేసుకోవచ్చు ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు. తర్వాత తర్వాత ఇంకొంచెం నొప్పి పెరిగేటప్పుడు ఎన్ఎస్ఐడ్స్ అంటాము. సో ఇవి కూడా ఇవ్వచ్చు. దాంతోపాటు మోకాళ్ళలో గుజ్జు పెరిగే ట్యాబ్లెట్స్ అంటాం కదండి. సో అవి ఏంటి లేదండి, glucosamine, diacerein, chondroitin sulphate and collagen components అంటాం. ఇవన్నీ కూడా మనకి మోకాళ్ళలో ఆ కార్టిలేజ్ అనేది అరగకుండా మనకి కాపాడుతుంది. లిటరల్గా మనకి కొన్ని స్టడీస్ కూడా ఉన్నాయి, టూ టు త్రీ ఇయర్స్ కంటిన్యూస్గా టూ ట్యాబ్లెట్స్ వాడిన వాళ్ళకి స్పేస్ కూడా మంచిగా వాళ్ళకి పెరిగినట్టుగా కూడా మనకి స్టడీస్ ఉన్నాయి, పేషెంట్స్లో కూడా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. సో ఈ మూడు అన్నీ మనం తూచా తప్పకుండా పాటించాము అంటే మనం ఆ ప్రోగ్రెషన్ని చాలా వరకు మనం తగ్గించుకోవచ్చండి. ఇంకా లాస్ట్ స్టేజ్ వచ్చేసింది మనకి స్టేజ్ ఫోర్ అంటాము. ఇంకా ఏ మెజర్స్ చేసినా అంటే ఇంకా ఏం చేసినా తనకి ఇబ్బందిగానే ఉంది, పేషెంట్స్కి ఇబ్బంది ఉంది, వాళ్ళ వాళ్ళ డైలీ రొటీన్ యాక్టివిటీస్ వాళ్ళు చేసుకోలేకపోతున్నారు అన్నప్పుడు నీ రీప్లేస్మెంట్, హిప్ రీప్లేస్మెంట్ ఇట్లాంటి ఆపరేషన్స్ అనేవి మనం చేస్తున్నామండి. సో ఇంకా ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు ఇంకేమేమైనా చేయవచ్చా, ఈ ఇంజెక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, అవి కూడా మనం డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సో దీనిలో మనకి పిఆర్పి ఇంజెక్షన్స్ అంటాం, అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. సో ఇది ఎందుకు ఇస్తాము అంటే ఆ ప్లేట్లెట్స్లో గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. సో అదేం దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే మనం ఏ ఎక్కడైనా మనకి ఇంజురీ అయినప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఆ ప్లేట్లెట్స్ వెళ్ళి దానికి హీలింగ్ అనే ప్రా హీలింగ్ చేసే ప్రాపర్టీ ఉంటుంది. సో ఆ అడ్వాంటేజ్ని మనం తీసుకొని ఆ ప్లేట్లెట్స్ని మనము సెపరేట్గా మనము ఆ లేయరింగ్ తీసుకొని ఎక్కడైతే మనకి ఎఫెక్ట్ అయిందో అక్కడ, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మోకాలు అరిగిపోయింది కాబట్టి మనం మోకాలలో ఇస్తాం. సో ఒక అట్లీస్ట్ ఒక టూ ఇంజెక్షన్స్ అన్నా ఇచ్చిన తర్వాత వాళ్ళకి చాలా వరకు మంచి రిలీఫ్ ఉంటుందండి. అది కూడా మనం ఓన్లీ ఎర్లీ స్టేజెస్లోనే, స్టేజ్ వన్ స్టేజ్ టూలోనే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా డిలేడ్ స్టేజెస్లో పీఆర్పీ అనేది పెద్దగా అవసరం పడదు, మనకి యూజ్ కూడా ఉండదు. ఆ లేట్ స్టేజెస్లో మనకి హైలురానిక్ యాసిడ్ అంటాం, అంటే సేమ్ మనకు ఆ లోపల ఉండే ఫ్లూయిడ్ అనేది మనం ఇస్తామన్నమాట. సో దానివల్ల కూడా మనకి చాలా మందికి ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు కూడా రిలీఫ్ ఉంటుంది. సో ఫస్ట్గా మనము ఇది osteoarthritis. Next rheumatoid arthritis. So ఇది వచ్చేసి మనకి ఎర్లీ ఏజ్ గ్రూప్స్లో చూస్తామండి. ఇది ఏంటి అంటే ఇది అదేమో అరుగుదల వల్ల వస్తుంది, డీజనరేటివ్ వల్ల. ఇదేమో మనకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం, అంటే మన బాడీలో ఉండే మనకి యాంటీబాడీస్ మన బాడీ మీదకే ప్రొడ్యూస్ చేసుకుంటుంది. సో ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటాం. సో అందుకని ఇది పర్టికులర్గా ఈ జాయింట్స్కి, వెయిట్ బేరింగ్ జాయింట్స్కి ఎఫెక్ట్ అవుతుందని కాదండి, ఎక్కడ ఏ జాయింట్ ఉన్నా సరే ఆ జాయింట్ ఎఫెక్ట్ అవుతుంది. జాయింటే కాకుండా అన్ని సిస్టమ్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. మనకి ఊపిరితిత్తులు ఎఫెక్ట్ అవుతాయి, మన కళ్ళు ఎఫెక్ట్ అవుతాయి, మనకి మెడ కండరాలు ఎఫెక్ట్ అవుతాయి, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంది రుమటాయిడ్ ఆర్థరైటిస్లో. అందులోనూ ఇది మెయిన్గా ఫీమేల్ ఏజ్ గ్రూప్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాము. ఆడవాళ్ళల్లో that forty to fifty age గ్రూప్స్లో చూస్తామండి. వీళ్ళల్లో సిమ్టమ్స్ ఏముంటాయి అంటే మల్టిపుల్ జాయింట్ పెయిన్స్, అంటే చాలా కీళ్ళల్లో నొప్పులు రావడము, ఉదయం లేచిన తర్వాత బాగా స్టిఫ్నెస్ ఉంటుంది అనమాట వాళ్ళకంటే, పిడికలు బిగించలేకపోవడం ఎగ్జాంపుల్, ఒక అరగంట వరకు అరగంట గంట వరకు కూడా కొంతమందికి అట్లానే ఉంటుంది స్టిఫ్నెస్, వాపులు. అందులోనూ బైలేటరల్ అంటే ఈ చేతికి ఉంది అంటే ఈ చేతికి కూడా నొప్పి ఉంటుంది. సిమెట్రికల్ ఇన్వాల్వ్మెంట్ అంటాం, అంటే ఎగ్జాంపుల్ మనకి ఈ కీలు ఎఫెక్ట్ అయింది ఈ చేతిలో అంటే ఈ చేతిలో కూడా ఈ కీలే ఎఫెక్ట్ అవుతుందండి. అందులోనూ మనకి ప్రాక్సిమల్ జాయింట్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతాయి, అంటే ఈ పిఐపి జాయింట్స్ అంటాము, ఎంసీపీ జాయింట్స్, రిస్ట్స్, ఇవన్నీ మనకి రుమటాయిడ్ కీళ్ళవాతంలో ఇన్వాల్వ్ అవుతాయి. ఈ జాయింట్ అనేది మెయిన్గా స్పేర్ అయిపోతుందండి. సో సిమ్టమ్స్ వైజ్ మేము అడిగినప్పుడు సో పేషెంట్స్కి ఈ జాయింట్ ఎఫెక్ట్ అయిందా లేదా, ఎంతసేపు స్టిఫ్నెస్ ఉంది, ఏ కీలు ఎఫెక్ట్ అవుతుంది. సో వీళ్ళల్లో ఏంటి అంటే జాయింట్ని మనం యాక్టివ్గా ఉంచినంతసేపు ఆ పెయిన్స్ అనేవి తగ్గిపోతాయి. మనం రెస్ట్ ఇచ్చాము అంటే ఏమవుతుందంటే ఆ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అన్నీ కూడా జాయింట్లో చేరుకుంటాయి, మెల్లగా డిస్ట్రక్షన్ అనేది అన్నీ చేస్తూ ఉంటాయి. సో దానివల్లనే వీళ్ళకి పేషెంట్స్కి మార్నింగ్ లేచిన తర్వాత కానీ లేదా ఎక్కువసేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత స్టిఫ్నెస్ అనేది నోటీస్ చేస్తూ ఉంటాము. సో దీనికి ట్రీట్మెంట్ ఏంటి అంటే మనకి దీన్ని డీమార్ట్స్ అంటామండి, disease modifying anti rheumatoid drugs అంటామండి. ఇవేంటి అంటే ఆ డిసీజ్ ప్రాసెస్నే మనకి తగ్గిస్తుంది. సో ఆ ప్రాసెస్ అంతా కూడా మాడిఫై చేస్తుంది. సో ఇవి ఎఫెక్ట్స్ కూడా మనకి వెంటనే రావు, వెంటనే కనబడవు. ఇలా ట్యాబ్లెట్ వేసుకోగానే అలా రిజల్ట్స్ రావండి. సో ఇవి మన టాబ్లెట్ ఎఫెక్ట్ అవ్వడానికి అట్లీస్ట్ ఒక మూడు నుంచి నాలుగు వారాలన్నా టైం పడుతుంది. సో మనం కామన్గా యూజ్ చేసేవి మనం ఇమ్యూనో మాడ్యులేటర్స్ ఇవన్నీ వాడతాము. సో డీమార్ట్స్ వాడతాము, ఫిజియోథెరపీ కూడా దీనికి యూజ్ అవుతుంది మనం జాయింట్స్ అన్నీ యాక్టివ్గా ఉంచుకోవడానికి. ఇంకా లేట్ స్టేజెస్లో మనకి బాగా డిస్ట్రాయ్ అయిపోయింది, కార్టిలేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది, జాయింట్ కూడా మొత్తం అరిగిపోయింది, ఇంకా వాళ్ళు నడవలేని స్టేజ్లో ఉన్నారు అన్నప్పుడు ఇంకా తప్పదండి, మోకాళ్ళ మార్పిడి కానీ హిప్ రీప్లేస్మెంట్స్ కానీ ఇట్లాంటివి కామన్, ఇంకా చేయించుకోక తప్పదు.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.